ఆటోను ఢీకొట్టిన లారీ, నలుగురు మృతి. హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్లో బాధితులకు పరామర్శ. బాధితులు పెద్దేముల్ వాసులు. దారూర్, వికారాబాద్ జిల్లా దారూర్ మండలంలోని కెరెల్లి బాచారం వద్ద ఆటోను లారీ ఢీకొనడంతో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నలుగురు దుర్మరణం చెందారు. పెద్దేముల్ మండలం మదనంతపూర్ తండా నుండి ఆటోలో కూలీలు తీసుకువస్తుండగా దారూర్ మండలం కెరెల్లి వద్ద ఆటోను లారీ ఢీకొట్టింది. ఈ క్రమంలో సంఘటన స్థలంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా ఏడుగురు గాయపడ్డారు. వారిని పరామర్శించిన మాజీ మంత్రివర్యులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి పలువురు పరిస్థితిని అడిగి తెలుసుకున్న మాజీ మంత్రివర్యులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి మృతుల్లో బాధితులంతా పెద్దేముల్ మండలం మదనంతపూర్ గ్రామానికి చేరుకుని మరణించిన కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళ్తున్న మాజీ మంత్రివర్యులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ప్రమాదానికి కారణమైన లారీ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని ఎమ్మెల్సీతో చెప్పడం జరిగింది.
આપણે ஏற்கனவே.